అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో ఆదివారం స్పెషల్ అనే అంకానికి స్వాగతం. రేపు మా స్కూల్లో వ్యాసరచన పోటీలుట. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫారం పిల్లలం ఏ గ్రూపు, హై స్కూల్ పిల్లలు బి గ్రూపు. సాయంత్రం నాలుగు నుంచి ఐదు దాకా. దేని మీద రాయాలో అప్పటికప్పుడే చెప్తారట. ముందుగా తెలిస్తే నాన్నల చేత రాయించేసుకుంటాం కదా. అందులో ఎలాగైనా ప్రైజ్ తెచ్చుకోవాలని నా ఆశ. దేని మీద అడుగుతారబ్బా? బహుశా వార్తాపత్రికలు, గ్రంథాలయములు, విహారయాత్రలు, కత్తి గొప్పదా కలం గొప్పదా, స్త్రీకి విద్య అవసరమా, ఇలాంటివేగా. కానీ అడిగేవాళ్ళు ఏదడిగినా అన్నిటికీ పనికొచ్చేలా కొన్ని వాక్యాలు, సామెతలు రాసుకుని ఉంచుకుంటే అప్పటికప్పుడు గబుక్కును వాడేసుకోవచ్చు. నా జ్ఞాపకం వచ్చినంత వరకు ఒక కాగితం మీద రాసుకుంటున్నా. తల్లిదండ్రులను పూజింపవలెను, గురువే దైవము, విద్య లేనివాడు వింత పశువు, జననీ జన్మభూమి స్వర్గం కన్నా గొప్పవి, ఇలాంటివన్నీ. ఈవేళ ఆదివారం కదా, ఉప్మా పెసరట్లు టిఫిను శుభ్రంగా మెక్కి చిన్నారి, ఇందు, బుజ్జి, నాన్న కోవటి దివాళా ఆడుకుంటున్నారు. నేనేవో స్కూలు పాఠాలు చదువుకుంటున్నాను అనుకుని అమ్మ వచ్చి అచ్చ బంగారాలే ఇన్నోటి చదువులే అంటూ నా తల మీద తడి చేత్తో ఊరికే అలా అలా రాసేస్తూ జుట్టంతా రేపేసింది. అసలు ఎప్పుడో కానీ అమ్మ నన్ను ముట్టుకోనే ముట్టుకోదు. ఇంత గారం ఎందుకు చేస్తోందబ్బా? ఏమోలే, సవిత్తల్లైతే కాదుగా ఎంతైనా. మొన్న అలా అడిగాననే పాపం కళ్ళు ఎర్రబడేలా ఏడ్చింది కూడాను. ఏం రాసుకుంటున్నావురా సెలవు పూట ఇంత కుదురుగా? ఏదో లేవే స్కూల్ సంగతులు, రేపు మాకు వ్యాసరచన పోటీలు అన్నాను. సరే, అది అయిపోయాక ఒకసారి నడవలోకిరా, మంచి మాట చెప్తా అంది. ఏమిటి బొబ్బట్లు చేస్తున్నావా అని అడిగా. అస్తమానం తిండిరందేనా, ఆడపిల్లలు అలా ఉండకూడదు, నువ్వురా నే చెప్తాగా అంటూ వెళ్ళిపోయింది. ఎంచక్క శ్రద్ధగా చదువులాంటిది చేద్దామని నేను కూర్చుంటే ఈవిడి గారొచ్చి రహస్యం చెప్తారా అంటే ఇక నాకు కాలేం నిలబడుతుంది. నిన్న మొన్ననే బట్టలు కుట్టించింది, నిన్న మొన్న సెలవుల్లోనే తాతగారు ఊరు వెళ్ళొచ్చాం. ఏంటో మరి.
సందులో హాయిగా మడత మంచం వాల్చుకుని మోచేయి ఆనించుకుని ఒత్తిగిలి పడుకుని నా కోసం గుమ్మం కేసి చూస్తోంది. నే రాగానే పొట్ట దగ్గర కూర్చోబెట్టుకుంది. ఈవేళ ఉప్మా పెసరట్టు ఆదివారం కదా, అందుకని అమ్మకి మధ్యాహ్నం పెద్ద వంట పని ఉండదు, అన్నం ఒక్కటే చేస్తుంది. అందరూ ఆవకాయ పెరుగు తినాల్సిందే ఏ రెండింటికో. నాని బంగారాలు, మనం సినిమాకెళ్ళి అన్నాళ్ళయిందే. అదా సంగతి తల్లి, దొరికావు. ఎందుకా ఉన్నట్టుండి నన్ను పిలిచావు అనుకున్నా. కిందట ఆదివారం కాక ఆ ముందట ఆదివారం వెళ్ళాం, పదిహేను రోజులు అయిందేమోనే అన్నాను. కాదు పిచ్చి, మధ్యలో రెండు ఆదివారాలు వెళ్ళిపోయాయి. నువ్వేమో కొత్త క్లాస్ హడావిడిలో పడి మర్చిపోయావు. మహాబాగు అన్నట్లు నాన్న విషయమే ఎత్తట్లేదు అంది. అవును నిజమేనే, మనందరం సినిమాకెళ్ళి చాలా రోజులైంది. కానీ నాన్నతో నువ్వు మాట్లాడేందుకు నా రికమెండేషన్ కావాలా? నా పేరెందుకు బయటికి రావాలి? నీకు వెళ్ళాలనుంటే నువ్వే అడుక్కో, నేను అసలే వ్యాసరచన పోటీకి తయారవ్వాలి అన్నాను. నీకు బోల్డ్ సూక్తులు సామెతలు నిమిషంలో నేను చెప్తాగా. నేను కానీ సినిమాకి ఎడదామంటే నాన్న ఇంగ్లీషు సినిమా అంటారు. దేవదాస్ చూడాలని ఉందంటే అస్సలు వినరు, అది ఏడుపు సినిమాట. నాన్న నా మాట మాత్రం వింటారేంటమ్మా? అయినా ఏడుపు సినిమా చూడాలని నీకు సరదా ఏంటి? ఆ సినిమా బాగుంటుందే, నాన్నని ఒప్పించే పూచి నీది, రాత్రి భోజనాల్లోకి పాయసం చేసే పూచి నాది, సరేనా? వెంటనే బయలుదేరా. నాన్న మాకిచ్చిన మాటలన్నీ మర్చిపోయి ఏమిటా పేకాట అసహ్యంగా? అమ్మ చెప్పిందేమిటే నీకు అలా మాట్లాడాలని? అమ్మేం చెప్పలా, నాకు రాదేమిటి ఎలా మాట్లాడాలో? పోనీమని మంచి నాన్నవు కదా అని మేము ఆట్టే గొడవ పెట్టకుండా ఉంటే మూడు ఆదివారాలు వెళ్ళిపోయినా సినిమా పేరు ఎత్తరు, అన్నీ నేనే చెప్పాలి. ఆల్రైట్రా బాబు, నీ మాటే కానిద్దాం, ఏ సినిమా అయినా సరే దేవదాస్ తప్ప అన్నారు. మనకు అదే వీలు నాన్న, మావయ్యగారి చేత ఫోన్ చేయిస్తే టిక్కెట్లు ఉంచుతారు, రిక్షా ఖర్చు ఉండదు, పైగా అమ్మకి అదే చూడాలనుందిట. సరేనని నాన్నని ఒప్పించాను. ఇంక పాపం అమ్మ మేము అన్నాలు తినడం అవ్వగానే పాయసం చేసి నాకు చూపించి మరీ అలమరలో పెట్టింది. ఆ గిన్నె కింద నీళ్ల కంచం పెట్టి. నాలుగు అవ్వగానే ఒక్కొక్కళ్ళమే జడలేసుకుని సినిమాకని తయారవుతున్నాం. ఇంతట్లోకి చందర్రావు వచ్చాడు సైకిల్ తొక్కుకుంటూ యముడిలాగా. ఏం నాయనా, ఆదివారం ఐదింటికి సైకిల్ ఎక్కి రొప్పుకుంటూ మరీ వచ్చావు, ఏదైనా సినిమాకు అఘోరించకపోయావా అడిగేశాను. ఏ సినిమాకి వెళ్తారండి పాపమ్మ గోరు, సిమెంట్ లారీలు వస్తాయని నన్ను అక్కడ కూకోబెట్టేశారు కదా, విజయవాడ నుంచి రెండు లోళ్ళు వచ్చేసినాయి, సెబ్దారిని వచ్చినా అని నే వెనక్కి తిరిగి చూసేటప్పటికే నాన్న ప్యాంటు షర్టు మార్చేసుకుని చంద్రరావు, సైకిల్ నాకు ఇచ్చేసి నువ్వు నడిచిరారా అని చెప్పి ఇప్పుడే వచ్చేస్తానని రయ్యమని వెళ్ళిపోయారు. ఇంకేముంది, సినిమా టైం అయిపోయినా నాన్న పత్తా లేరు. దేవదాస్ కాస్త కొండెక్కాడు. నాకెంత చిరాకు వచ్చేసిందో. మేము సినిమాకి వెళ్ళాక ఆ లారీలు తగలడితే ఈ వెధవ మా కోసం సినిమా హాళ్ళన్నీ వెతికేవాడా? కోపంగా వెళ్ళి వీధిగది కిటికీలో కూర్చున్నా. అనుకోకుండా పని పడితే నాన్న మాత్రం ఏం చేస్తారే పాపం. మళ్ళీ ఆదివారం వెడదాంలే, నీ వ్యాసరచన పోటీలు ఉన్నాయన్నావుగా, పాయింట్లు రాసుకో నే చెప్తా అని అమ్మ సర్దబోయింది. ఏం అక్కర్లా, నేను అప్పటికీ అసలు సినిమాలే చూడను, మీతో కలిసి అస్సలు చూడను, వార్తలు వినాలి, పార్కు కెడుతున్నా, నాన్నొచ్చాక కనపడమను అన్నాను. ఎంత పొగరే నీకు, నాన్న నీకు కనపడాలా? సరే అయితే అక్కడే పడుండు, నే రమ్మనేదాకా రాకు అంది. పరిగెత్తుకుంటూ పార్కుకెళ్ళా. అప్పటికే వార్తలు వచ్చేస్తున్నాయి రేడియో గొట్టంలో. నేనసలు వార్తలు విననే వినను. అవి వింటూ తలెత్తి గొట్టం కేసి చూస్తూ నిలబడుంటారే పెద్దవాళ్ళు, వాళ్ళని చూడడం నాకు భలే సరదా. ఎవరైనా వార్తలు ముఖంతో వింటారా మెడలు నొప్పెట్టేలా? అయినా నాకెందుకులే, ఎవరి వీలు వాళ్ళది. చీకటి పడిపోయింది. పిల్లలందరూ ఇళ్ళకెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే బెంచి మీద కూర్చునున్నా. ఇంకాసేపు ఇలాగే కూర్చుంటే భయం కూడా వేస్తుంది. అయినా అమ్మేమో ఇక్కడే పడుండమందిగా, నే వెళ్ళిపోతే ఎంత పరువు తక్కువ. అమ్మయ్యా, ప్రభు చల్లగా చూసినట్టున్నాడు. చందర్రావు వచ్చాడు. అయ్యగారు తమరిని ఇంటికి తీసుకురామ్మని అంపారండి. ఆయన్నే రమ్మను, నన్ను అమ్మ ఇక్కడే పడుండమంది. పది నిమిషాల్లో నాన్నొచ్చారు. ఏంట్రా నాని అల్లరి, మిగతా వాళ్ళంతా నీలా పేచీ పెడుతున్నారా? మళ్ళీ ఆదివారం వెడదాంగా పదమరి అన్నారు. అందరి బదులు పేచీలు పెట్టేదాన్నని పేరు తెచ్చుకునేందుకు నేనున్నాగా నాన్న, వాళ్ళకేం పట్టింది? ఆదివారం నాడు నేను అనుకున్నది జరగకపోతే వారం అంతా నాకు అలాగే ఉంటుంది. రేపు వ్యాసరచన పోటీలో ప్రైజే రాదు. మీరిప్పుడు ఈ చంద్రిగాణ్ణి హాలుకి పంపి రెండో ఆట టిక్కెట్లు తెప్పిస్తేనే ఇంటికొస్తా, లేకపోతే లేదు. నాన్నతో అయితే ఏదైనా చెప్పేయచ్చు, పెద్ద ప్లాన్ వెయ్యక్కర్లా. నీకన్నీ అమ్మబుద్ధులేనే. ఒరే చంద్రరావు, రెండో ఆటకి ఐదు కుర్చీ టికెట్లు తీసుకురా అని వాడికి నాన్న డబ్బులు ఇచ్చాక అప్పుడు లేచాను. నాన్న, మీరిద్దరూ ఎవరికి వాళ్ళు తిన్నగా తిట్టుకోండి, అంతేకాని అన్నీ నాన్న బుద్ధులే అని అమ్మ, అన్నీ అమ్మ బుద్ధులే అని మీరు అంటే నేను పడేది లేదు. అసలే పెద్దదాన్ని కూడా అవుతున్నాను. నేను నాన్న ఇంటికి వెళ్ళేటప్పటికీ అమ్మ అప్పుడే వంటిలు కడిగేసి వంటంతా మధ్యగదిలో పెట్టింది. మంచాలు పక్కలు అన్నీ రెడీగా ఉన్నాయి. చివరికి నాన్న మంచం కింద మంచినీళ్ల చెంబు కూడా పెట్టుంచింది. తాళం కప్ప చెవి వీధి గుమ్మానికి తగిలించింది. నేను సాధించుకొస్తానని ఈవిడికి తెలియదంటే ఎవరు నమ్ముతారు?